హాయ్ అండి, welcome back to my channel Yaash19. ఈరోజు వీడియో చాలా ఎక్కువ కాలం నిల్వ ఉండే టమోటా పచ్చడి చేయబోతున్నాను. సో ఇది దోశకి, చపాతీకి, ఇడ్లీకి, రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎటువంటి సైడ్ డిష్ కూడా అవసరం లేదు. సో ఇక ఇది ఎలా చేయాలో వీడియో స్టార్ట్ చేస్తాం రండి. యాక్చువల్లీ ఈ రెసిపీని మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేసినాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి తనిగా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఎండుమిరపకాయలు తీసుకోవాలి. నేను 17 ఎండుమిరపకాయల వరకు తీసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకొని ఇలాగే ఫ్రై చేసుకుని తనీగా పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత 8 మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. దీంతోపాటు కొంచెం సాల్ట్, ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా సాఫ్ట్ అయ్యే వరకు వేగనివ్వాలి. సో టమాటాలని బాగా క్లీన్ చేసి తుడిచి ఫ్రై చేసుకుంటే మంచిది. టమాటాలు సాఫ్ట్ అయ్యేలోపు మనం ఫ్రై చేసి పెట్టుకొని ఉన్న ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలని ఒక మెత్తని పౌడర్ లాగా రెడీ చేసుకుందాం. సో వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు ఇలా సాఫ్ట్ అయ్యే వరకు ఉంచి తనీగా తీసి పెట్టుకొని ఇది వేడి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని కూడా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉంటే ఈ పచ్చడి బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఉద్దిపప్పు ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక 2, తెల్లగడ్డలు 5 లేదా 6 వేసుకొని వీటిని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకొని ఉన్న టమాటో పేస్ట్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. దీంతోపాటు ఆవాలు, ఎండుమిరపకాయల పౌడర్ కూడా కొద్ది కొద్దిగా వేస్తూ బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లోనే ఈ టమాటా పచ్చడిని హాఫ్ అన్ అవర్ వరకు బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. సో మనకి కారం తక్కువగా అనిపిస్తే కొంచెం మనం రెడ్ చిల్లీ పౌడర్ని ఇందులో వేసుకోవచ్చు.
హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే మనకి tomato pachadi ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ చాలా బాగుంటుంది. సో ఫైనల్గా కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకునేసి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి వేడివేడి tomato pachadi లేదా pickle రెడీ అయినట్లే. రైస్లోకి పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఆవాల యొక్క ఫ్లేవర్ ఈ టమాటా పచ్చడికి చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుస్తాం. Bye friends.